హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నార్మల్ దున్నుతాను. ఎందుకంటే మనం నారు పోసుకోవాలి కదా, అందుకే అయితే ఇక నార్మల్ అయితే దున్నుదాం. దున్నుతానా. ఆల్రెడీ ఒకసారి అటు వెయిట్ వచ్చిన, ఇక నీళ్ళు అయితే కొన్ని తక్కువ ఉన్నాయి. ఇంతసేపు అయితే నీళ్ళు అయితే ఫుల్గా పెట్టినాం, కాకపోతే నీళ్ళు ఫుల్గా అనిపించినాయి. ఇప్పుడు ఎట్లా అంటే పొలంలో అయితే గన్లు వాడి ఎటు అటే పోయినాయి అన్నమాట. నీళ్ళు అయితే ఇంతసేపు ఫుల్గా ఉండే, ట్రాక్టర్ వచ్చేసరికి అయితే ఎయిటీ ఎయిట్ అయితే పోయినాయి. ఇదైతే దున్నుకుంటే మనం కూడా, మనం మొన్న ఎట్లయింది లేట్గా పోసినాం అన్నమాట వరి. ఒక మిషన్ అయితేను మిషన్ అయినైతే బతలాడడం అదంతా జరిగింది. ఆయన రాకపోవడం అది కూడా అయిపోయింది అనమాట. ఇంకొక ఆయన తీసుకొచ్చిన వాడు తీరుగా మాట్లాడిండు. ఇక వాళ్ళు అంటే ఎందుకు వాడాలని చెప్పి అయితే ఈసారి ఫస్టే పోతాను నారైతే. అందరికి కోసినప్పుడు మనకు వస్తుంది కదా ఇక, అట్లా అని చెప్పి అయితే ఫస్టే నారు పోదాం అని చెప్పి నార్మల్ అయితే దున్నుతాను. అట్లా ఇక అందరితోనే మనం అంటారుగా, ఈసారి అట్లా వేద్దాం అని చెప్పేసి అయితే నార్మల్ దున్నుతానా. ఇక లేకపోతే నేనైతే దున్నపోదును, నిమ్మలంగా దున్నును ఎప్పటి లెక్క. ఇంకొక సాల అయితే అయిపోతుంది. దీన్ని ఒక ఇరువాలు కొడదామని ఫిక్స్ అయినా, ఇరువాలకే సిద్ధం చేసినాం అన్నమాట. ఒక ఈ సాలు కొట్టి ఇంకో సాలు కొట్టి ఇక ఒక సాల అయితే అయిపోయింది. ఇక ఇరువాలు అయితే కొడతాను. ఇరువాలు కొడితే ఇరువాలు కొట్టి అయితే బంద్ చేస్తా. ఎందుకంటే మళ్ళీ మడి పట్టాలి కదా. ఇప్పటికే అయితే అది అలా టైర్లు తిరుగుతున్నాయి అనమాట, చక్కగా దున్నొత్తలేదు, మొత్తం రొటవేటర్ మొత్తం లోపలికే పోతుంది. అట్లా లివర్ కోసేపు పట్టుకోపోతేనైతే దిగబడేసరికి ఇక బంద్ చేద్దాం. ఎందుకంటే మళ్ళా మనకు అలా దిగబడతలేని కథ, ఎవడొచ్చి వీకెటోడు ఉండడు, అదే సారీ గుంజేటోడు ఉండడు. అందుకే అని చెప్పేసి అయితే ఇక ఆపుదాం. మళ్ళీ మడి ఫుల్గా పట్టినాకనే అయితే దున్నుదాం. అట్లా అంటే ఇక మళ్ళీ మడి ఫుల్గా పట్టినప్పుడు మళ్ళీ వీడియో అయితే తీయాలి. ఎందుకంటే ఇక వీడియో ఇక పని ఉండడం వల్ల నేను కూడా వీడియో తీసి మర్చిపోయినా కొంచెం. ఇది అయితే ఊరికి పోయినా అనమాట. ఇప్పుడు 4 అవుతుంది పొలం నార్మల్ దున్నేసరికి కరెంట్ పోయే టైం అయిందని చెప్పి వచ్చి అయితే దున్నుతాను. ఊరి పోయేసరికి ఇవాళ పొద్దుగాలనే దున్నుదాము అసలు లెక్కకైతే. ఊరి పోయినాం, ఊరి పోయేసరికి అయితే ఇక ఇట్లా అయిపోయింది అనమాట. లేకపోతేనైతే వీడియో ఎప్పుడు వచ్చేటిది. ఆడ ఓరం పంట అయితే పడతానా, ఎందుకంటే ఓరం పంట పట్టాలి కదా, నీళ్ళు అయితే అన్నీ లీక్ అవుతున్నాయి అనమాట కింద నుంచే. మన పర్మిషన్ లేకుండానే కింద నుంచి అయితే పోతున్నాయి. మనం చూసుకోకపోయేసరికి అయితే నీళ్ళు పోతున్నాయి అని చెప్పి అయితే చూసేసరికి అట్లా అయిందనమాట, కింద నుంచే పోతున్నాయి. అప్పుడు కూడా నార్మల్కి ట్రాక్టర్తో దున్నే ముందు కూడా ఇట్నే పోయినాయి అనమాట. ఇక చూసుకోకుండా అంత అట్లా అయిపోయింది. ఎన్ని అయితే ఈ ట్రాక్టర్ నేర్చుకున్న కాంచి అయితే ఫస్ట్ టైం అనమాట బురద మాడి దున్నడం. బురద మాడి దున్నడం అయితే ఫస్ట్ టైం ఇదే. నేనైతే ఎప్పుడు దున్నలే బురద మాడి. శెలకలు దున్నిన, నాకు పర్ఫెక్ట్ రాముందుకు రొటవేటర్తో చిలకల అయితే దున్నేది. ఇప్పుడు అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ట్రాక్టర్ తోలడం అయితే, ట్రాక్టర్ పర్ఫెక్ట్ వచ్చినాకనే అయితే బురదల దున్నుడు అయితే స్టార్ట్ చేసినాం. లేకపోతే పెద్ద పెద్ద సాహసాలు చేయొద్దు కదా. మన బైక్తో చేసినా ఏం కాదు చిన్న చిన్న, కానీ ట్రాక్టర్తో చేయొద్దు. అది అలా పోయి దిగబడితే ఏం లేదు. మన బండి దిగబడితే ఏమో గుంజుకుంటాం ఒక ఇద్దరు ఉంటే. ట్రాక్టర్ దిగబడితే గుంజలేం కదా. ఇక అందుకే అని చెప్పేసి అయితే పెద్ద పెద్ద సాహసాలు చేయొద్దు. థర్డ్ గేర్ అయితే వేసిన, ఓ ఎట్లా అవుతుంది చూడుర్రి, మొత్తం ఆట ఆడుతుంది. అది థర్డ్ గేర్ వేసేసరికి భయం అయింది, అది ఎట్లా ఉరుకుతుంది పోయి వరం కిందికి పోతవచ్చు అని. ఇక అందుకే అయితే ఇక మళ్ళీ సెకండ్ గేర్ ఎత్తాను. ఇక ఆడ ఆగలే ట్రాక్టర్ కూడా. ఇక అందుకే అయితే సెకండ్ గేర్ ఎత్తాను. మళ్ళీ మనం నేర్చుకునే కొత్త అంటే దాని మళ్ళీ చుట్టూ చెట్లే ఉన్నాయి, దేనికి పడితే దాన్ని గుద్దినాం అనుకో, ఇక దానికి ఏదన్నా ఒకటి ఇరుగుతుంది, మళ్ళీ దండిగా మనమే పెట్టుకోవాలి. ఇక ఎందుకని చెప్పి ఇక మళ్ళీ అయితే సెకండ్ గేర్ ఎత్తాను. మళ్ళీ అది పెద్ద పంచాయతీ, దానికి మళ్ళీ దానికి ఏమన్నా అయితే అందుకే అని చెప్పేసి అయితే ఇక మళ్ళీ ఈ వరం పంట అయితే పడతానా ఇటు మన రేకుల కింద, అంటే సూరు పోతుంది కదా, దాని కిందనైతే గట్టి పంట పడదాం. ఇక దీని పక్క పంట అయితే పట్టలే. మన కేబుల్స్ ఉంటేనేమో మంచిగా ఉండు. కేబుల్స్ తేలే, ఏదో అట్లా బురదమడి పొలం దున్నుదాం అన్నట్టుగా ఇక వీలు చిలక దున్నుదాం అన్నట్టుగా తెచ్చినాం. ఇక్కడికి వచ్చినాకనైతే ఇక పొలం దున్నుదాం, మళ్ళీ ఏమొస్తుంది అనుకున్నాం. అట్లా చెప్పేసి అయితే ఇక నార్మల్ అయితే సిద్ధం చేస్తాను. మనం ఒకరోజు ఒక నారు వడ్లు కొనుక్కొచ్చి, వడ్ల బస్తా కొనుక్కొచ్చి అయితే నారు పోసుడే. ఇక అప్పుడైతే మళ్ళీ ట్రాక్టర్ అయితే రాదు, ఎడ్లతోనే దున్నుదాం. ఊరికే మనకు చిన్న చిన్న మడికి కూడా ఇయ్యరు కదా వాళ్ళు ఇచ్చేటోళ్ళు అయినా. ఇక అందుకే అని చెప్పి ఫస్టే రొప్పుకుంటే మంచిగా ఉంటుంది. ఇక ఫస్ట్ దున్నితే వేరు ఉంటుంది, మళ్ళీ ఎడ్లతో దున్నుకుంటే ఏం కాదు. ఎడ్లతో దున్నుకుంటే ఒకసారి కొంచెం తక్కువ దున్నినా కూడా ఏం కాదు. ట్రాక్టర్తో అయితే మంచిగా పడుతుంది అని చెప్పేసి అయితే ట్రాక్టర్తో దున్నుతాను. మీరేదో పుణ్యానికి వచ్చింది కదా దున్నుతాను అని అనుకోకుర్రి. అట్లా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకు ముందుగా చెప్తాను అంటే ఇక లాస్ట్కి అయితే మ్యూజిక్ ఎత్తా, ఎంజాయ్ చేయండి.